పంతొమ్మిది ఇరవై వరకు స్నానం కూడా చేసేస్తాను.
ఏమంటా బాబాయ్ ఏమన్నా అన్నాడు ఏందాడు?
ఆ?
ఏమన్నా అన్నాడా?
ఏంది?
కోర్టులో
ఎవరు?
నాగేశ్వరరావు
ఆ?
ఎత్తలో ఆయన.
ఏమన్నా వాళ్ళు వెళ్ళ వెళ్ళ వెళ్ళకూడదు కదా, వెళ్ళాడు, ఆపేశారు. లాగింగ్ ఒకరు బ్యాగ్ ఇటు వస్తాను కానీ బ్యాగ్
ఆ.
ఆడ ప్లగ్ బాక్స్ మర్చిపోమాక.
అది ఒక్కడ మర్చిపోనులే. ఓకే.
మర్చిపోయామంటే రేపు గొల్లే పవర్ బ్యాంక్ ఛార్జింగ్ ఉండవు.
ఆ?
ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరణ ఆహ్వానించాలండి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనబోవు వృషభరాజముల యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోని బహుకరించి ఈ వృషభరాజముల యజమానులకు శాల్వాతో సత్కరించవలసిందిగా బాలకోటేశ్వర స్వామి దేవాలయ ఆలయ కమిటీ చైర్మన్ గోళ్ళమూడి శ్రీకాంత్ గారిని, అలాగే మండల తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అనంతలక్ష్మీనారాయణ అనంతలక్ష్మీనారాయణ గారిని సాదరంగా కోర్టులోకి ఆహ్వానిస్తా ఉన్నాం. బాలకోటేశ్వర స్వామి వారి ఆలయంలో జరిగే ఈ వృషభరాజముల బల ప్రదర్శన, దానిలోనే బాలకోటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ గోళ్ళమూడి శ్రీకాంత్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చేబ్రోల్ మండల ప్రధాన కార్యదర్శి అనంత లక్ష్మీనారాయణ గారిని ఈ వృషభరాజముల యజమానులకు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోను బహుకరించి శాలువాతో వృషభరాజముల యజమానులను సత్కరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కుర్రాడు బుల్లెట్ వేసుకొచ్చిండు.
కానివ్వండి, స్పీడ్గా కానివ్వండి. అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నారు. ఆ తదుపరి రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఏలూరి సాంబశివరావు గారు, గౌరవ శాసనసభ్యులు, పర్చూరు, పెరవలి బ్రదర్స్, అనంతవరపాడు, యద్దనపూడి మండలం, అనంతవరం, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. కళ్ళం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాళ్ళూరు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి.
పంతొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. ఇరవయో జత వారు రెడీగా ఉండాలి. వెంటనే కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాబు ఈ జత సావల్ నాగేశ్వరరావు యాదవ్ గారిని ఆ జతకు సారథ్యం వహించినటువంటి వెంకటేష్ వారి ఇరువురిని కూడా కమిటీ వారి దగ్గరకు రావాలి అయిపోయిన తర్వాత. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లె, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇతరులు ఎవరు కూడా టీం రెఫరీస్ కమిటీ సభ్యులు పర్యవేక్షకులుగా ఉండేవారు తప్ప కోర్టులోకి ఇతరులు ఎవరు కూడా వెళ్ళకూడదు. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్ ఒక నిమిషము పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగు దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో మూడు నిమిషములు ఉన్నది.
రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి ఈ రౌండ్లో ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగాలంటే నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. నూట ఎనభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి ఆరవ స్థానంలో కొనసాగాలంటే. సమయం పూర్తయినది.
కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళములు. రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.